ఏం పేరన్నా?
నా పేరు వీరప్ప.
వీరప్ప. ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఆ, ఎట్లుంది మెదక్ పార్లమెంట్ కు సంబంధించి ఏం నడుస్తుంది చర్చ?
మా ఊర్లో అయితే వెంకటరామరెడ్డికి వేద్దాం అనుకుంటున్నాం.
ఆ, వెంకట్రామరెడ్డికి ఎందుకు వెంకట్రామరెడ్డికి?
ఆయన బి టిఆర్ఎస్ మనిషి కదా, కేసీఆర్ మీద అభిమానంతో వేద్దాం అంతవరకే, అంతే.
ఆ, కేవలం కేవలం కేసీఆర్ మీద అభిమానంతో వేరే
ఆయన ఆయన గురించి మాకేం తెలియదు కానీ కేసీఆర్ మీద అభిమానం.
ఆ, కేసీఆర్ ప్రపోజ్ చేసిండు కాబట్టి ఆయనకి వేయాలని అనుకుంటారు.
ఆ వేయాలి అంతవరకు.
సో మరి బీజేపీ మోడీ బాని ఇట్లాంటి ఏం నడతలేదు ఇక్కడ.
మోడీ చేసిండు కానీ మనకు ఆయన తోటి మనం కేసీఆర్ కు అభిమానం కాబట్టి అదే చెప్తున్నాం
సో మళ్ళీ కేసీఆర్ కావాలని అనుకుంటారా జనాలు అయితే?
నేను అనుకుంటున్నాను.
మీరు అనుకుంటారా? సో ఓకే, అయితే వెంకటరామరెడ్డి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి మీ అందాల.
ఆ.
సలీం మహమ్మదా?
అవును.
సలీం, ఓకే, ఈ ఊరేనా?
ఉమ్. ఆ, ఇది
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఎంపీ ఎలక్షన్లలో మెదక్ ఎట్లుంది, మెదక్ పార్లమెంట్ లెవెల్ గెలిచేటట్టున్నారు అని తెలుసుకుందామని వచ్చినాము.
బీఆర్ఎస్
బీఆర్ఎస్ వస్తుందా? ఎందుకు బీఆర్ఎస్ కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ కొన్ని పథకాలలో మంచిగా చేసింది కాబట్టి బీఆర్ఎస్ వస్తుంది.
మరి మంచిగా చేసింది కానీ మళ్ళీ పదేళ్ళు కాగానే తీసేసారు కావాలని
నేను చేసిర్రు కానీ నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్.
మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందంటవా? ఇది ఇప్పుడు కేంద్రం ఎన్నికలు అనగానే మరి పార్లమెంట్ ఎన్నికలు అనగానే అటు బీజేపీ కాంగ్రెస్ కి పోటీ ఉన్నది అని అంటారు కదా మీ ఊరు వాళ్ళు కొంతమంది.
కాదు కాదు, తప్పది. కేసీఆర్ చేసింది తెలుసు. కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు చూసిర్రు ఎన్ని కొన్ని.
మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ లేవట కదా?
మా ఊర్లో లేవు, కాకపోతే హైదరాబాద్ లో కొంతమంది రెంట్కుంటున్నారు కదా, వాళ్ళని గమనించి చాలా మందికి ఇవ్వడం జరిగింది. మైనార్టీ గాని, ఇండ్లు లేని వాళ్ళకి కానీ, అలాంటి మంచోళ్ళని చూ ఇట్లా బాధపడే వాళ్ళని చూసి అందరికి మంచిగానే చేసిండు కేసీఆర్. అది చూసి అన్న ఇవ్వాలి.
మొత్తం కేసీఆర్ ఆయన కేసీఆర్ ముఖం చూసినా బీఆర్ఎస్ కోట వాడేటట్టు.
మైనార్టీ లోను, దళిత బంధు
ఓకే, దళిత బంధువులు వచ్చినాయి మీ ఊరికి ఏమన్నా?
రాలేదు కానీ పెట్టిండు, అప్పుడే బంద్ చేసిర్రు.
ఓకే
ఎలక్షన్ మూమెంట్ పెట్టిర్రు కదా, అప్పుడే బంద్ చేసిర్రు.
ఓకే, మొత్తానికి అయితే ఇక్కడ మీ అభిప్రాయం ప్రకారం అయితే కారు గుర్తు పడతాయి అంట ఓట్లు.